నువ్వు పుట్టిన మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఏ రోజైనా నా తండ్రిని దూరం చేసుకున్నానేమో, నా ప్రభువును దూరం చేసుకున్నానేమో, నా ఆలోచన, నా తలంపుల వల్ల, నా ప్రవర్తన వల్ల నేను తండ్రిని దూరం చేసుకుంటున్నానేమో, అసలు ఏ రోజైనా నీ తండ్రిని చూడాలని కానీ ఆయనతో మాట్లాడాలని కానీ నీకు అనిపించిందా? యేసుక్రీస్తు వారి సిలువలో తండ్రి నా చెయ్యి ఎందుకు వదిలేసితివయ్యా అని ఆయన అడిగారండి. తండ్రి మరి శిష్య బృందం వదిలేసినా, తన ఇంటి వారే వదిలేసినా ఆయన బాధపడలేదు. కానీ తండ్రి చెయ్యి వదిలివేసినందుకే బాధపడ్డారండి. మరి ఎందుకు వదిలేసారు? అప్పటి నుంచి అప్పటి వరకు పట్టుకుని ఉన్నారా? అవునండి, జగత్ పునాది వేయబడక మునిపే ఆయన చెయ్యి పట్టుకుని ఉన్నారండి. ఆయన ద్వారానే సమస్తము సృష్టి నిర్మించబడింది. ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారానే రాజ్యాలు, ప్రభుత్వాలు కట్టబడ్డాయండి. మరి ఆయన తండ్రి చేయి వదిలేసినందుకు ఎంత బాధప